జెకర్యా నోటిని మూసేశాడు దేవుడు. నువ్వు అవిశ్వాసముతో దేవుని యొక్క మాటని అనుమానించావు కనుక నువ్వు మూగవాడివై ఉంటావు ఈ కార్యం జరిగే వరకు అన్నాడు. కారణం ఏంటి? మరియమ్మ కూడా అడిగిందిగా, మరియమ్మ ఎందుకు మూగ అయిపోలా? ఇప్పుడు వరకు జరగంది. మరియమ్మ గారితో దేవుడు చెప్తుంది ఏంటి? కన్యక గర్భవతి అయి పురుషుణ్ణి ఎరగనటువంటి ఆవిడ పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలు కలిసి ఉన్న తర్వాత నీకు పిల్లలు పుడతారు పో అంటే అది మామూలు విషయం. 4 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు అయింది, 15 సంవత్సరాలు అయింది, అయినా ఇప్పటికీ కూడా అక్కడ అవకాశం ఉంది. అసలుకి అవకాశమే లేనటువంటి పరిస్థితుల్లో భూమి మీద ఇంతకు ముందు ఎన్నడూ జరగనటువంటి దాన్ని దేవుడు మరియమ్మ గారికి తెలియపరుస్తున్నాడు గనక మరియమ్మ గారిని దేవుడు అనుమతించాడు. మరి జకర్యాకి ముందు సాదృశ్యంగా అబ్రహాము ఉన్నాడు కదా, అబ్రహాము శారా ఉన్నారు. ఇంత గొప్ప సాక్షి సమూహము మనల్ని ఆవరించి ఉండగా ఏమంటున్నాడు? ఇంత గొప్ప సాక్షి సమూహం మన ముందు ఎందుకుందంట? ఎందుకు ఆవరించింది? వాళ్ళ జీవితాలు, వాళ్ళ సాక్ష్యాలు మనకెందుకు? మనల్ని బలపరచటానికి. నా ఎడల దేవుని చిత్తం ఇది అని దేవుడు ఉద్దేశించి ఒక మాట మాట్లాడుతుంటే ఇది ఎలాగూ సాధ్యము అని అంటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఇంతకు ముందు మీ మధ్యన కానీ నీ ముందు ఉన్నటువంటి తరముల్లో కానీ జరగనటువంటి దాన్ని నేను చెప్పటంలా, జరగనటువంటి దాన్ని చెప్పటంలా. శారాని దేవుడు గద్దిస్తున్నాడు. శారాని శిక్షించలేదు కానీ శారాని గద్దిస్తున్నాడు. ఎందుకు గద్దించుంటాడు? ఎందుకు గద్దించాడు చెప్పండి? దేవుణ్ణి అనుమానించింది. కానీ అంతకుముందు ఆ విషయం ఎవరికి జరగలేదు కదా. శారమ్మే భూమి మీద మొట్టమొదట పిల్లలు లేనటువంటి వ్యక్తి, గొడ్రాలుగా ఉన్నటువంటి వ్యక్తి శారమ్మే. ఇంతకుముందు మరి గొడ్రాలుగా ఉన్నటువంటి ఏ గర్భమైన తెరవబడినట్టు కానీ ఆమెకి ఇంచుమించు 90 సంవత్సరాల వయసు వచ్చింది. 90 సంవత్సరాల వయసులో ఎవరైనా కన్నట్టు కానీ చూడటంలా వృద్ధాప్యురాలైపోయింది, వృద్ధాప్యమందు ఉంది. 11వ అధ్యాయంలో హెబ్రీయులు రాసిన పత్రిక ఏమంటున్నాడంటే ఆమె గర్భము మృతతుల్యమైపోయింది అన్నాడు. అంటే ఆమె గర్భం ఏమైపోయిందంట? కంప్లీట్గా కుళ్ళిపోయింది.
కొద్దిమంది స్త్రీలకి, పెద్దవాళ్ళకి స్త్రీలకి విషయం తెలుసు, పిల్లలకి మగవాళ్ళకి తక్కువ తెలుసు. గర్భము ఒక వయసు వచ్చిన తర్వాత ఏమైందండి, ఇక పనికి రాదు కాబట్టి దాన్ని ఏం చేస్తారంటే తీసేస్తారు. చాలామందిలో అది ఇంకా ఎక్కువ మెడికల్ ప్రాబ్లమ్స్ రాకుండా తీసేస్తారు. శారా గర్భం ఏమైపోయిందంట? మృతతుల్యమైపోయింది, కుళ్ళిపోయింది, పాడైపోయింది, ఇంకా బిడ్డలు పుట్టే అవకాశం లేదు. ఆమెకు తెలుసు, ఆమె కండిషన్ ఏంటో తెలుసు. కాబట్టి దేవుడు మాట్లాడుతా అంటే వాళ్ళ ఇంటికి వచ్చి దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సాదృశ్యమైనటువంటి వారు వచ్చి భోజనం చేసి చెప్తుంటే, మరుసటి సంవత్సరానికల్లా నీవు గర్భవతి కుమారుని కందువో అనగానే ఆమె ఏమందంట? నవ్వుకుంది. నవ్వుకుంది. ఎందుకంటే ఈయన చెప్తానే ఉన్నాడు, మా ఆయన ఎప్పుడు చెప్తున్నాడు, 25 సంవత్సరాలుగా ఈయన చెప్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎందుకు గద్దిస్తున్నాడంటే, నీవు జనములకు తల్లి అవ్వాల్సిన దానివి, నువ్వు అవిశ్వాసంతో ఉండటానికి వీల్లేదు. దేవుడు నిన్ను ఒక రీతిగా చూస్తున్నాడు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థలంలో కూర్చోబెట్టాలని ఆశిస్తూ ఉంటుంటే, దేవుడు ఒక ఉన్నతమైన పిలుపు కొరకు నిన్ను పిలుచుకొని ఒక ఉన్నతమైనటువంటి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాంతో జతపరిచినప్పుడు, 25 ఏళ్ల నుంచి నువ్వు నేర్చుకున్నటువంటి విశ్వాసం మీద, నువ్వు చూసినటువంటి విశ్వాసం మీద, నువ్వు దేవాది దేవుని యొక్క కార్యములను చూసినప్పటికీ కూడా ఇంకనూ దేవుని మీద అవిశ్వాసం ఉంచుతావా అని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. శారా ఎందుకు నవ్వింది అన్నాడు. అబ్రహాము గారికి కూడా తెలియదు శారమ్మ హృదయంలో ఉన్న అవిశ్వాసం. కొద్దిమంది మనం దేవుడు నా జీవితంలో జరిగిస్తాడు, దేవుడు నన్ను ఆయన చిత్తము ఆయన వాగ్దానంలో నెరవేర్చడానికి నన్ను పిలుచుకున్నాడని పైకి చెప్తున్నప్పటికీ లోపల కొంత అవిశ్వాసము, అపనమ్మిక. ఆమె నవ్వులో ఏముందంటేనంట ఒక విరక్తి ఉంది. మనం నవ్వుతాం చూసా, కొంచెం ఎటకారంగా నవ్వుతారు, కొంచెం చెప్తానే ఉంటారులే అని, చెప్తానే ఉంటారులే జరిగేది ఎప్పుడు అని ఒక వెటకారపు నవ్వు నవ్వుతాం చూసావా, ఆ నవ్వు నవ్వింది. కొద్దిమంది హృదయాల్లో ఇటువంటి స్థితి ఉంది. ఇటువంటి స్థితి కలిగినటువంటి వారిని దేవుడు గద్దిస్తున్నాడు. ఇంత గొప్ప సాక్షి సమూహము నేను మీ ముందర వచ్చింది ఎందుకని? ఇంత గొప్ప సాక్షి సమూహము ద్వారా నేను మీతో మాట్లాడుతుంది ఎందుకని?
నీ జీవితంలో ఇట్టి కార్యములు చేయటానికి నేను ఇష్టపడుతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి ఏమన్నాడు? శారమ్మతో ఏమన్నాడు? The most powerful word, బైబిల్లోనే the most powerful word మాట్లాడాడు శారమ్మతో. యెహోవా నగు నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? హల్లెలూయా.